Good morning friends. ఇవాళ contract of sale second part చూడబోతున్నాం. దీంట్లో ముఖ్యంగా స్టిప్యులేషన్స్ ఉంటాయండి. స్టిప్యులేషన్స్ అంటే ఏంటి? కండిషన్స్, వారంటీ, ఈ రెండు వస్తాయండి. ఇప్పుడు కండిషన్ అంటే ఇది మనకి ఒక విధమైన రైట్ ఇస్తుందండి కాంట్రాక్ట్ని రిజెక్ట్ చేయడానికి. Repudiate or reject, legal term repudiate, మామూలు టర్మ్ అయితే రిజెక్ట్ అనుకుంటే సరిపోతుంది. కాంట్రాక్ట్ని రిజెక్ట్ చేయడానికి మనకి రైట్ ఇస్తుందండి. అంటే మనం పలానా క్వాలిటీ కొనాలనుకున్నాం, వాడిని తెమ్మన్నాం, వాడు తెచ్చాక క్వాలిటీ లేదనుకోండి, మనం ఏం చేస్తాం? నాకు వద్దు అంటాం. సో ఇది కండిషన్ అండి, మనం కండిషన్ మీద కొంటాం. వారంటీ అంటే ఏంటంటే మనకి డ్యామేజెస్ను క్లెయిమ్ చేసే రైట్ ఇస్తుందండి. మనం ఏ వస్తువు కొన్నా వారంటీ వస్తుంది. సో the D difference చూడాలండి. కండిషన్లోనేమో మీరు అవుట్ రైట్ రిజెక్ట్ చేయొచ్చు, వారంటీలోనేమో మీరు రిజెక్ట్ చేయడానికి ఉండదు, జస్ట్ డ్యామేజెస్. ఇప్పుడు మీరు ఫ్యాన్ కొన్నారు, వారంటీ ఉంది, ఆ ఫ్యాన్ పాడైతే వాడు రిపేర్ చేసిస్తాడండి, కొత్తది ఇవ్వాలని ఎక్కడా రాసలేదు వారంటీ విషయంలో. అదే కండిషన్ అంటే లైక్ గ్యారంటీ ఉందనుకోండి, మీరు అవుట్ రైట్ రిజెక్ట్ చేసి మీరు డబ్బులు మీరు తీసుకోవచ్చు, లేదా కొత్త ఫ్యాన్ తీసుకోవచ్చు. అదే చిన్న ఉన్న చిన్న డిఫరెన్స్ అండి. ఇవి వారంటీ అయినా కండిషన్ అయినా ఎక్స్ప్రెస్డ్ అవ్వచ్చు, ఇంప్లైడ్ అవ్వచ్చు అండి. ఎక్స్ప్రెస్డ్ అంటే రాసింది లేదా చెప్పింది, ఇంప్లైడ్ అనేది సమాజంలో సొసైటీలో కొన్ని ఫిక్స్డ్ ఉంటాయండి. అయితే ఈ ఇంప్లైడ్ వాటిని దాంట్లో సేలు దాంట్లో రాసుకుని దాన్ని పక్కకు పెట్టవచ్చండి. డ్యామేజ్డ్ ప్రొడక్ట్స్ అమ్ముతున్నాం, డ్యామేజ్డ్ చీరలు అమ్ముతున్నాం అని అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తారు కదండి. అంటే ఏంటి, వాడు ఇంప్లైడ్గా క్వాలిటీ బాగాలేదని చెప్తున్నాడు. సో అప్పుడు కొనుక్కోవడం మన ఇష్టం, మనకి ఇష్టం ఉంటే కొనుక్కోవచ్చు, లేకపోతే మానేయచ్చండి. ఇది ఇంప్లైడ్ అండి. సో ఇంప్లైడ్ చూద్దామండి. అమ్మేవాడియే గూడ్స్ అని మనం నమ్ముతున్నాం అండి. ఎందుకంటే కొనేటప్పుడు అవి ఈ వస్తువులన్నీ నీవే అని మనం అడిగి కొనం కదండి, వాడివే అని మనం భావిస్తాం. సో వాడు దొంగతనం చేసుకొచ్చి అమ్మినా అది మన తప్పు కాదండి కొనుక్కోవడం, మనకి తెలిస్తే తప్ప వాడు దొంగతనం చేశాడని మన తప్పు అస్సలు కాదండి, మనం కొనుక్కోవచ్చు. మనకు ముందే తెలిస్తే వాడు దొంగతనం చేశాడని అప్పుడు ఏం చేయలేమండి, అది తప్పు అవుద్ది. కానీ వాడు దొంగతనం చేసి ఏదో ఒక వస్తువును అమ్ముతున్నాడు మార్కెట్లో, మనం మామూలుగా అందరు బయర్స్ లాగే కొనేసాం తెలియక, అది మన తప్పు కాదు, తప్పు వాడిదే, అది ఇంప్లాయిడ్ అండి. నెక్స్ట్, వాడు ఇలా పనిచేస్తాయి గూడ్స్ అని చెప్పాడు అనుకోండి, ఆ డిస్క్రిప్షన్ ప్రకారమే ఉంటాయి అనుకుంటాం. ఇప్పుడు పలానా విధంగా పర్పస్కి ఇలా పనిచేస్తాయని వాళ్ళు చెప్తారు, మనం ఆ గూడ్స్ని అక్కడికక్కడ టెస్ట్ చేసి తీసుకురాలేమండి. వాడి డిస్క్రిప్షన్ని వాడి మాటని నమ్ముతున్నాం. సో అలాగే పనిచేస్తాయని మనం నమ్మాం కాబట్టి అవి అలాగే పనిచేయాలండి. రెండోది, ఆ గూడ్స్ శాంపుల్ ప్రకారం ఉండాలి. ఏదైనా వస్తువు చూ కొనేటప్పుడు మనకి శాంపుల్ చూపిస్తారు, ఆ ప్రకారం ఉండాలండి. ఒకవేళ ఆల్రెడీ చెప్పానండి, ఈ రెండిట్లో ఒక రెండు డిఫరెంట్, డిస్క్రిప్షన్ వేరుగా ఉంది, శాంపుల్ వేరుగా ఉంటే రెండిట్లో బెస్ట్ మనకి ఇవ్వాలండి. ఓకే, డిస్క్రిప్షన్ శాంపుల్ రెండిట్లో బెస్ట్ మనకి ఇవ్వాలి. నెక్స్ట్ది don't have any charge or encumbrance. ఆ గూడ్స్ వాడివే అవ్వాలి, వాడు అవి ఇంకొకరికి తనఖా పెట్టి కానీ హైపోతికేట్ చేసి కానీ ఏమీ చేసి ఉండకూడదండి. అవి చాలా ఫ్రీగా ఉండాలి. అవి మనం తెచ్చుకొని ఏమైనా చేసుకోవచ్చు, అమ్మేయచ్చు, వాడుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. దాని మీద ఇంకోటికి రైట్ ఉండకూడదు. నెక్స్ట్, క్వాలిటీ అనేది ఇంప్లైడ్ కాదండి. వాడు అట్లీస్ట్ ఓరల్గా చెప్తే ఇంప్లైడ్ అవుతుందండి. అంటే క్వాలిటీని మనమే చెక్ చేసుకోవాలండి. ఓకే, రెండోది, అవి మనకి పనిచేస్తాయో లేదో కూడా మనమే డిసైడ్ అవ్వాలి. దీన్ని క్యావియట్ ఎంప్టర్ అంటారండి, డాక్ట్రిన్ ఆఫ్ క్యావియట్ ఎంప్టర్. మనం కళ్ళు, బుర్ర, బుద్ధి అన్నీ పెట్టి దాని క్వాలిటీని, దాని పనితనాన్ని మనమే టెస్ట్ చేసుకోవాలి. వాడు చెప్పే వరకు అవేవి ఆ విషయాల్లో ఇంప్లాయిడ్ కాదు. అది మనకు పని చేస్తుందో లేదో కూడా మనమే డిసైడ్ చేసుకోవాలి. సెల్లర్ చెప్తాడు ఇది చాలా బాగుంటుంది సార్, మీరు కుమ్మేసుకోవచ్చు దీంతో అంటాడు. బట్ అది మనం డిసైడ్ చేసుకోవాలి. వాడు చెప్పాడని దాన్ని పట్టుకుని మనం వేలాడలేము. సో దీన్ని క్యావియట్ టెంప్టర్ అంటారండి. సో ఇక్కడితో కండిషన్స్ అండ్ వారంటీస్ అయిపోయిందండి. Next, unpaid seller. Unpaid seller అంటే ఏంటండి, డబ్బులు అడిగి అందలేదు, పెద్ద టర్మ్ ఏం లేదండి. కొనుక్కున్నవాడు డబ్బులు ఇవ్వలేదు. అప్పుడు వాడు అంటే బై ఎనీ మీన్స్ డబ్బులు ఇవ్వలేదంటే సగం డబ్బులు ఇచ్చినా పూర్తిగా ఇవ్వలేదు కాబట్టి ఇవ్వనట్టేనండి. సగం ఇచ్చి మిగతా సగం చెక్ ఇచ్చాడు, చెక్ రిటర్న్ అయింది, అప్పుడు ఇవ్వనట్టేనండి. అప్పుడు వాడికి కొన్ని రైట్స్ వస్తాయండి. ఒకటి, నా ప్రైస్ నాకు ఇమ్మనొచ్చు. నెక్స్ట్, డ్యామేజెస్ని క్లెయిమ్ చేయొచ్చు. అది కాకుండా ట్రాన్సాక్షన్ కాస్ట్స్, ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్స్, వాడు ఇక్కడి నుంచి అక్కడికి పంపిస్తున్నాడు కదండి, ఆ కాస్ట్స్, అలాగే బ్రీచ్ ఆఫ్ కాంట్రాక్ట్ మీద కూడా వాడు కేసు ఫైల్ చేయొచ్చండి. సో మూడు స్టేజెస్ ఉంటాయండి. సెల్లర్ దగ్గర ఉన్నప్పుడు ఏం చేస్తాడండి, సింపుల్ ఆపేస్తాడండి. మీరే వస్తువులు అమ్ముతున్నారు, అవతల డబ్బులు ఇవ్వలేదు, ఏం చేస్తారండి, వస్తువులు ఆపేస్తారు. ట్రాన్స్పోర్ట్లో ఉంది, ట్రాన్స్పోర్ట్ వాడికి ఫోన్ చేసి బాబు అక్కడ ఆపరా, లారీ వెనక్కి తిప్పుకొచ్చే అంటారు. అలా కాకుండా బయ్యర్ దగ్గరికి వెళ్ళిపోయింది, వాడు గూడ్స్ రిసీవ్ చేసుకున్నాడు. అప్పుడు ఆటోమేటిక్గా గూడ్స్ మీద లయన్ ఉంటుందండి. సెల్లర్కి లయన్ క్రియేట్ చేస్తాడు. సో ఆ గూడ్స్ నా వీడివే అవుతాయి, వాడు అమ్మే రైటు బయ్యర్కి ఇంకా రాదండి. సో దీంతో Contract of sale complete అయిపోయిందండి. ఏమైనా డౌట్స్ ఉంటే మీరు మెసేజ్ పోస్ట్ చేస్తే నేను వెంటనే రిప్లై చేయడానికి ఉంటుందండి. Please post message. Thank you.